ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు టంగుటూరి ప్రకాశం పంతులు నూట యాభై మూడవ జయంతి సందర్భంగా మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు నివాళులర్పించారు. అసెంబ్లీ ముందున్న ప్రకాశం పంతులు విగ్రహానికి వెంకయ్య, వివిధ పార్టీలకు చెందిన పలువురు నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు.
ఆంధ్ర కేసరి శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు గారి యొక్క నూట యాభై మూడవ జయంతి సందర్భంగా హైదరాబాద్ నగరంలో వారి విగ్రహాన్ని సందర్శించి వారికి పుష్పాంజలి సమర్పించి నివాళులు అర్పించేందుకు గాను నేను ఇవాళ రావడం జరిగింది. శ్రీ ప్రకాశం పంతులు గారు అసమాన ధైర్య సాహసాలు, నీతి నిజాయితీ, పరిపాలనా దక్షత, తెలుగు పౌరుషాన్ని కలిగిన యొక్క మహా వ్యక్తి. ఆ రోజు బ్రిటిష్ వారు పంపించిన సైమన్ కమిషన్ని గోబ్యాక్ అని నినాదం ఇస్తూ ఉంటే బ్రిటిషు పాలకుల యొక్క తుపాకులు ఎక్కువ పెడితే గుండె చూపించి మీకు ధైర్యం ఉంటే కాల్చండి అని చెప్పని ఎదురు నిలిచిన యొక్క మహా స్వాతంత్ర సమర యోధుడు. అలాగే ముఖ్యమంత్రిగా కూడా ఆయన తాను నమ్మిన యొక్క విధానాలను అమలు చేయడంలో చిత్తశుద్ధితో పనిచేశాడు. ప్రముఖ బ్యారిస్టర్గా అపారమైన యొక్క ప్రాక్టీస్ ఉన్నప్పటికీ కూడా ఆయన తన సంపాదన అంతా కూడా ప్రజా సంక్షేమానికే ఖర్చు పెట్టి ఆఖరకు సామాన్యుడిగా మిగిలిపోయారు. అలాంటి యొక్క మహనీయుడి యొక్క జీవితం మనందరికీ ఆదర్శప్రాయం. నేటి యువత ఆ మహనీయుడి జీవితం నుంచి స్ఫూర్తి తీసుకొని.